స్వామి వివేకానంద చిన్నతనం నుంచి ఎవరో చెప్పారు గనక, ఏదో గ్రంథాల్లో వ్రాశారు కాబట్టి దేన్ని యథాతథంగా స్వీకరించే వ్యక్తి కాదు. దేవుడు ఉన్నాడని తన సొంత అనుభవం నుండి తనకు భరోసా ఇవ్వగల వ్యక్తిని దర్శించాలని తపన అతన్ని పలువురు వద్దకు తీసుకుని వెళ్ళాయి. కానీ ఆయన సంతృప్తి చెందలేదు. ఒకనాడు రామకృష్ణ పరమహంసను కలిసే సమయం వచ్చింది. పరమహంస నరేంద్రుని చూసి, ఎందుకింత ఆలస్యంగా వచ్చారు? లోకుల దుఃఖాన్ని మాపటానికి మానవునిగా జన్మించిన నారాయణుడి అవతారం మీరు. ఆ మాట విని వివేకానంద లోలోపల ఈయన తప్పక పిచ్చోడై ఉండాలి అని అనుకున్నారు. అయినప్పటికీ, అయ్యా, మీరు దేవుణ్ణి చూశారా అని అడిగారు. పరమహంస, అవును, నేను దేవుణ్ణి చూశాను. దేవుణ్ణి చూడొచ్చు. అయితే దేవుణ్ణి ఎవరు పట్టించుకుంటారు? ఆస్తి కోసం జనం కన్నీళ్లు పెడుతున్నారు. కానీ భగవంతుని దర్శనం కోసం ఎవరు కన్నీళ్లు పెట్టుకుంటారో ఆయన్ని ఖచ్చితంగా చూడగలరు అని అన్నారు. నిజానికి భగవంతుడు దర్శనమిస్తాడని పరమహంస మాటల్లో ఉన్న వ్యక్తిగత అనుభవం నుండి వచ్చినవని గ్రహించారు. ఈ సంఘటన గురు శిష్యుల బాంధవ్యానికి నాంది పలికింది.